సనాతన ధర్మం భాగం 23. ఇలా మంత్రజపం కనీసం 108 సార్లు చేసిన తర్వాత శ్వాస మీద ధ్యానం 10 నిమిషాలు చేయాలి. బహిరంగంగా చేసే సాధన, ధ్యానం, యోగ, పూజ అంతరంగంగా చేసే సాధన సహాయం చేస్తుంది. ధ్యానం మనస్సును పరిపరి విధాలుగా పోకుండా కట్టిపడేసేందుకు సహకరిస్తుంది. యోగాసనాలు శరీరాన్ని అదుపులో పెట్టి ఉంచుతాయి. పూజ వాటితో పాటు చేసే ఆచార విధానాలు ఆ దేవునిపై శ్రద్ధ కలిగేటట్లు చేస్తాయి. మనం ప్రార్థనతో దేవునికి మన కోరికలు తెలుపుకుంటాం. ధ్యానంలో దేవుడు మనతో మాట్లాడి మన కోరికలు తీరుస్తాడు. దీనితో జ్ఞానము ఆ పరమాత్మ నుండి పొంది తనెవరో తన్ను తాను తెలుసుకోవడం జరుగుతుంది. ఇదే జ్ఞానయోగం, దాని లక్ష్యం. మనస్సును, బుద్ధిని, ఇంద్రియాలను, కోరికలను నియంత్రించి పరమాత్మను చేరుకోవడానికి వేదాలు కర్మయోగము, జ్ఞానయోగము, రాజయోగము, భక్తి యోగము అని 4 మార్గాలను నిర్దేశించాయని ముందే చెప్పాం. కర్మయోగం గురించి ఇంతకు ముందు తెలుసుకున్నాం. జ్ఞానయోగం అంటే తన్ని తాను తెలుసుకోవడం. పైన చెప్పిన ధ్యానం, దాని ఆచార విధానం జ్ఞానయోగానికి సంబంధించింది. ఇక ఇప్పుడు రాజయోగం గురించి తెలుసుకుంటే రాజయోగాన్ని అష్టాంగ యోగం అని కూడా అంటారు. వీటిలో 8 రకాల యోగాలు. 1 యమం, 2 నియమం, 3 ఆసనం, 4 ప్రాణాయామం, 5 ప్రత్యాహారం, ధ్యానం, ధారణం, సమాధి. యమం ఇది నీతి నియమాలకు సంబంధించిన 5 నియమాలు. అహింస, పరమాత్మపై పూర్తి విశ్వాసం, దొంగతనం చేయకుండా ఉండడం, సత్యవాక్ పాలన, దేనిపైన మమకారం పెట్టుకోకుండా ఉండడం. నియమం ఇది నడవడికి సంబంధించిన 5 గుణాలు. శుచిగా ఉండడం, సంతుష్టిగా ఉండడం, క్రమబద్ధంగా ఉండడం, తన్ను తాను తెలుసుకునే ప్రయత్నం చేయడం, దేవుని యందు భక్తి కలిగి ఉండడం. ఆసనం ఇవి భౌతిక శరీరానికి సంబంధించిన వ్యాయామ సూత్రాలు. చాలామంది వీటిని యోగా అని భావిస్తారు. ముఖ్యంగా పాశ్చాత్య దేశాల వారు ఈ వ్యాయామం వల్ల శరీరంలో శక్తి, మృదుత్వం, ఉత్పన్నమైన మనస్సు దేవుని ధ్యానం మీద లగ్నం చేయడానికి వీలవుతుంది. అంతేకాక మనస్సు శాంతిపరమవుతుంది. 84 రకాల ఆసనాలు ఉన్నాయి. ప్రాణాయామం ఇది శ్వాసకు సంబంధించిన ఉచ్ఛ్వాస నిశ్వాస పద్ధతులు. ఆరోగ్యం కోసమే కాక ఆధ్యాత్మిక సాధనలోనూ ప్రాణాయామం ఉపయోగపడుతుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. సంధ్యావందనంలో సైతం ప్రాణాయామం ఉంది. కానీ చాలామంది లాంఛనప్రాయంగా మాత్రమే ముక్కు వద్ద చేయి పెట్టుకుంటారు. మంత్రం లేకుండా చేసే ప్రాణాయామం కేవలం ఆరోగ్య సంబంధమైనది. మంత్రంతో చేసే ప్రాణాయామ ప్రయోజనాలలో ఆరోగ్యము, ఆధ్యాత్మిక ప్రగతి కూడా ఉండవచ్చు. ఒక క్రమ పద్ధతిలో గాలిని పీల్చడం, వదలడం ప్రాణాయామంలో ముఖ్యం. ఇవి కొన్ని పద్ధతులు. పాపక్షయం కోసం గాలిని లోపలికి పీల్చి వ్యాహృతి ప్రణవశిరోయుక్తంగా 3 సార్లు గాయత్రి మంత్రాన్ని జపించడం.
వ్యాహృతులు అంటే భూ, భువ, సువ అనే శబ్దాలు. ప్రణవ శిరోయుక్తంగా అంటే ఓంకారంతో ప్రారంభించడం. చిటికెన వ్రేలు ఉంగరపు వేలు కలిపి నాసిక ఒకవైపు మూయడానికి, బొటన వేలు నాసిక రెండో వైపు మూసివేయడానికి ఉపయోగిస్తూ ఒకసారి నాసిక ఎడం వైపు నుంచి తర్వాత కుడివైపు నుంచి గాలి పీలుస్తూ రెండవ వైపు నుంచి గాలి వదిలే మరొక పద్ధతి ఉంది. ఇలా మార్చి మార్చి గాలి పీల్చే పద్ధతిలో మాత్రల కాల పరిమితిని ఉపయోగించవచ్చు. 1 4 2 నిష్పత్తిలో గాలిని పీల్చి కుంభించి వదలడం, 16 మాత్రల కాలం పీల్చడం, 64 మాత్రల కాలం గాలిని లోపల బంధించడం, 32 మాత్రల కాలం వదలడం, ఇది ఒక పద్ధతి. కొందరు ప్రణవాన్ని, మరికొందరు ఇతర బీజాక్షరాలని మంత్రాలను జపిస్తూ గాలిని పీల్చి వదలడం చేస్తూ ఉంటారు. గాలిని పీల్చడం వదలడం వరకు ఎవరు ఎంతసేపు చేయగలిగితే అంతే చేయవచ్చు. కుంభించే విషయంలో గురువు పర్యవేక్షణ చాలా అవసరం. మేలు జరగకపోగా కీడు జరిగే ప్రమాదం ఉంది. ప్రాణాయామం గురుముఖంగా నేర్చుకోవడం సదా శ్రేయస్కరం. ప్రత్యాహారం, ఇది జీవిత ఒడిదుడుకులకు దూరంగా ఉండి వాటి మీద అనాసక్తి చూపడం. దీనివల్ల జీవితం ఇచ్చే సుఖ దుఃఖాలకు అతీతంగా ఉండి ఆ పరమాత్మ యందు ధ్యానంలో మునిగిపోవడానికి వీలవుతుంది. ధ్యానం, ఇది దేవునిపై భక్తితో చేసే ధ్యానం. ధారణం, ఇది మనస్సును తీక్షణంగా కేంద్రీకరించడం. సమాధి, ఇది పరమానందంతో ఆ పరమాత్మ సన్నిధి కోరుతూ ఆయనలో లీనమవ్వడం. ఈ స్థితిలో ఉన్న వారికి పరమాత్మ ఉనికి కనిపిస్తుంది. ఇది ప్రతి యోగి కోరుకునే అంతిమ ప్రక్రియ. ఒకసారి సమాధి చేరిన వారికి తన హృదయం నిండా భగవంతుడే ఉంటాడు. ఈ స్థితిలో వారి మనస్సు శాంతితో నిండి ఆనందంతో డోలలాడుతుంది. ఇప్పుడు భక్తి యోగం గురించి తెలుసుకుందాం. భక్తి యోగం ధ్యానానికి ప్రధానమైన భక్తి. భక్తి యోగా గురించి భగవాన్ శ్రీకృష్ణుడు భగవద్గీతలో చాలా చక్కగా చెబుతాడు. ఈ యోగా అనుసరించేవారు భగవంతునిపై ప్రేమపూర్వకమైన భక్తిభావంతో ఆ దేవుని లీలలను పొగుడుతూ ఆయనని ఆరాధించాలి. భక్తి ఆవేశపూరితమై ఇతరులను మెప్పించేందుకు చేసే ప్రయత్నం కాదు. భగవంతుని మనస్సులో మనఃపూర్వకంగా ఆరాధిస్తూ చేసే ధ్యానాన్ని భక్తి అని చెప్పవచ్చు. యోగినామపి సర్వేషాం మద్గతేనాంతరాత్మన శ్రద్ధావాన్ భజతే యో మాంస ఏ యుక్తతమో మతః. అందరి యోగులకెల్లా ఎవరి మనస్సు ఎల్లప్పుడూ నాయందే నిమగ్నమై ఉంటుందో, ఎవరు నా యందు దృఢ విశ్వాసంతో భక్తితో ఉంటారో వారికి అత్యున్నతమైన వారిగా నేను పరిగణిస్తాను.
భక్తి సాధన. భక్తి సాధన చేసే వారిలో ఉండాల్సిన 9 లక్షణాల గురించి భక్త ప్రహ్లాదుడు ఇలా చెప్తాడు. శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం. శ్రవణం, ఎల్లప్పుడూ దేవుని గురించి విషయాలు వింటూ ఉండాలి. అవి ఆయన సహస్రనామాలైనా కావచ్చు, లేక భక్తి గీతాలైనా అయి ఉండవచ్చు. కీర్తనం, ఎల్లప్పుడూ దేవుని కీర్తించుతూ పాడుతూ రోజు గడపాలి. స్మరణం, ఎల్లప్పుడూ దేవుని స్మరించుతూ ఉండాలి. పాదసేవనం, దేవుని పాదసేవ చేస్తూ ఉండాలి. అర్చనం, దేవునికి రోజు పూజ చేస్తూ ఉండాలి. వందనం, దేవునికి ప్రణామం చేయాలి. కొందరు సాష్టాంగ ప్రణామం చేస్తారు. దాస్యం, దేవునికి దాసునిగా అన్ని పనులు చేయాలి. దీనికి ఉదాహరణ హనుమంతుడు. సఖ్యం, దేవునికి ఒక స్నేహితునిగా చూచుకుంటూ అన్ని విషయాలు ఆయనకు మననం చేయాలి. ఉదాహరణ అర్జునుడు శ్రీకృష్ణుని స్నేహభావంతో చూచడం. ఆత్మనివేదనం, దేవునికి తన ఆత్మని సమర్పించుకోవాలి. యోగులలో కూడా కర్మయోగులు, భక్తి యోగులు, జ్ఞానయోగులు, అష్టాంగ యోగులు మొదలైన వారు ఉంటారు. యోగులలో ఎవరు శ్రేష్ఠులు అంటే భక్తి యోగియే పరమశ్రేష్ఠుడు మరియు సర్వోత్తమమైన అష్టాంగ యోగి మరియు హఠయోగుల కన్నా ఉన్నతమైన వాడు అని శ్రీకృష్ణుడు చెబుతున్నాడు. ఎందుకంటే భక్తి భగవంతుని కట్టిపడేసి ఆయనను భక్తునికి బానిసగా చేస్తుంది. అందుకే భాగవతంలో ఆయన ఇలా చెప్పారు: అహం భక్త పరాధీనో హ్యస్వతంత్ర ఇవ ద్విజ సాధుభిర్గ్రంథ హృదయో భక్తైర్భక్త జనప్రియ. నేను సర్వస్వతంత్రుణ్ణు, కానీ నేను నా భక్తులకి బానిసనైపోతాను. వారు నా హృదయాన్ని జయిస్తారు. నా భక్తులే కాదు, నా భక్తుల భక్తులు కూడా నాకు చాలా ప్రియమైన వారు. భక్తి యోగి దివ్య ప్రేమశక్తి కలిగి ఉంటాడు. అందుకే భగవంతునికి అతి ప్రియమైన వాడు అందరికంటే అత్యున్నతంగా పరిగణించబడతాడు.